కిక్కిచ్చినావు ఎంత చక్కగున్నవే, లెక్కలేని కిక్కు నువ్వు, లివరికేమో బొక్కెట్టినావు, అయినా గాని నన్ను వదిలిపోరు ఎంత చక్కగున్నారే. మందుకు డబ్బులు లేక ఏడ్చేటి తాగుబోతుకి ఎదురొచ్చిన పిల్ల మెడలో పుస్తేలాగా ఎంత చక్కగున్నది. గాజు గ్లాసులోకి మందు చుక్కలాగా, మందు చుక్కలోకి మటను ముక్కలాగా, అరచేయి మందం వేసింది మేకప్, మేకప్ వేసిన మ్యాన్షన్ హౌస్ లాగా ఎంత చక్కగున్నవి, సిగ్గుపడుతున్న సిగ్నేచరు లాగా. Thank you, thank you అండి. దయచేసి ఈ సినిమా చాలా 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 బాగుంటుంది. యాజ్ ఒక యాక్టర్గా మాకు అంటే చాలా చూస్తూ ఉన్నాం కాబట్టి మేము చాలా కొన్ని షూటింగ్లలో పాల్గొంటున్నాం, అన్యత భావించకుండా. ఈ సినిమా మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. మా డైరెక్టర్ గారు చాలా అద్భుతంగా చిత్రీకరించారు. అసలు మైండ్ బ్లోయింగ్. మీ మేమే మాకు మేమే యాక్టర్స్ అందరం మేమే పరిచయం. అట్లాంటి అద్భుతమైనటువంటి సినిమా కాబట్టి ప్రతి ఒక్కరు చూడాలని మనస్ఫూర్తిగా నమస్కరిస్తాం.